దగ్గర పెట్టుకోండి, నోటి దగ్గర, ఇంకా దగ్గర, ఇంకా దగ్గర, ఇంకా దగ్గర పెట్టుకోండి,
నర్సాపూర్లో ఏర్పాటు చేసిన డంప్ యార్డ్ హటావో నర్సాపూర్కు బచావో అనే కార్యక్రమాన్ని పార్టీలకు అతీతంగా ఏదైతే నిరసన తెలియజేస్తున్నారో దాన్ని దిగ్విజయంగా అన్ని పార్టీల వారు పాల్గొని అందరికీ ఈ నర్సాపూర్ను మనం సేవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, ఈ ఏదైతే డంప్ యార్డ్ గురించి ఏదైతే పెద్దలు ఏదైతే తయారు చేశారో దాని గురించి వారికి కూడా మన కృతజ్ఞతలు తెలిపి మనం సహకారం చేయాలని. ఇప్పటి వరకు నర్సాపూర్ వాతావరణాన్ని చూసి హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
దగ్గర పెట్టు.
హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఈ వాతావరణాన్ని చూసి ఇట్లాంటి వాతావరణాన్ని కలుషితం చేయడానికి ఏదో డంప్ యార్డ్ యాడ్ చేస్తున్నారు. అది మానుకొని మా నర్సాపూర్కు మంచి వాతావరణం కలిగించాలని కోరుతున్నాం.
పట్టణ ప్రజలకు.
ఈ నర్సాపూర్ పట్టణ ప్రజలు కూడా అందరూ కూడా పాల్గొని ఈ డంప్ యార్డ్ని క్యాన్సిల్ చేయాలని దృక్పథంతో ఉండాలని కోరుతున్నాం.
నర్సాపూర్ డంప్ యార్డుకు వ్యతిరేకంగా ఏదైతే జేఏసీ జేఏసీ నిర్వహిస్తున్న ఈ దీక్షా కార్యక్రమానికి మా విశ్రాంత ఉద్యోగులు అందరము ఒకసారి వచ్చి మా వంతు మా వంతుగా కూడా దీక్షలో పాల్గొన్నాం ఈరోజు. అయితే దీనికి ఏంటంటే నర్సాపూర్ ఒక ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఇది ఇక్కడ వాతావరణంలో చెరువు నీళ్లు కానీ ఏది కానీ సిటీ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ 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 ప్రశాంతత కోసం వచ్చిపోతుంటారు. అటువంటి వాతావరణం అంతా కలుషితమై భూమిలో నీళ్లు కూడా బోర్లు వేస్తే నీళ్లు కూడా కలుషితమవుతాయి ఈ డంప్ యార్డ్తోని. రేపు చెరువుల నీళ్లు పాడైపోతాయి, రోగాలు, రొస్టులు, అనా అనారోగ్యాలు. దీనికి మనం మేము సంపాదించే ప్రతి మనిషి సంపాదనలోంచి సగం డబ్బులు రోగాలకే ఖర్చు అయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఏంటంటే ఈ డంప్ యార్డును ఇక్కడ అక్కడి నుంచి తరలించి వేరే అనుకూలమైన జాగాలో పెట్టుకుంటే బాగుంటుందని, దానికంత వ్యతిరేకంగా మేము ఏదైతే చేస్తున్నారో దీనికి అందరు సహకరించాలని, నర్సాపూర్ ప్రజలు కూడా సహకరించాలని కోరుకుంటున్నాం.
నర్సాపూర్ పట్టణంలో ఉన్న ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతున్నది. కాకపోతే అక్కడ డంప్ యార్డును క్యాన్సిల్ చేయాలని మేము అందరము నర్సాపూర్ నియోజకవర్గంలో అందరం కోరుతున్నాము. ఎందుకంటే కింద వాళ్ళ రాయిని చెరువు ఉన్నది, అదంతా కలుషితం అయిపోతుంది. కాకపోతే ఆక్సిజన్ పోయి కార్బన్ డైఆక్సైడ్ అయ్యేటట్టున్నది. ఆ విధంగా అది డంప్ యార్డును క్యాన్సిల్ చేయాలని మేము అందరం కోరుతున్నాము.
డెబ్బై ఆరు హఠావో అనే కార్యక్రమంలో మా తరఫున రిటైర్డ్ ఉద్యోగుల సంఘం నాయకులు మరియు పట్టణ ప్రముఖులు అందరూ ఇక్కడ కూర్చొని డంప్ యార్డ్ హఠావో నర్సాపూర్ బచావో అనే కార్యక్రమానికి అందరూ సహకరించి కూర్చున్నందుకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా డంప్ యార్డ్ అనే పదానికి అర్థం తెలిసిన వాడైతే అక్కడ అడవిలో ఆ డంప్ యార్డ్ దించడు అని చెప్పేసి నేను ఘంటాపథంగా చెప్తున్నాను. ఎందుకంటే డంప్ యార్డ్ అనేది విషపూరితమైనటువంటి కాలుష్యమైనటువంటి పదార్థాలు. అక్కడ వాళ్ళు సేఫ్ అంటే వాళ్ళు క్షేమంగా ఉండడానికి తలచుకొని తీసుకొచ్చి ఈ అడవిలో వేసి మన యొక్క ఆరోగ్యాన్ని, మన యొక్క సంతోషాన్ని దూరం చేయాలనే ఉద్దేశంతో అక్కడ డంప్ యార్డు ఉంచుతున్నారు. దానికి ప్రభుత్వం కానీ పై అధికారులు కానీ వెంటనే యాక్షన్ తీసుకొని ఆ డంప్ యార్డును అక్కడి నుంచి తరలించాలని మేము ఈ యొక్క సభాముఖంగా అందరినీ కోరుచున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి చుట్టుముట్టు పక్కన గ్రామాల ప్రజలు, నర్సాపూర్ పట్టణ ప్రజలు, యువకులు, యువతలు అందరూ కూడా ఏకంగా ఉండి అందరం కలిసి ఈ డంప్ యార్డ్ హటావో నర్సాపూర్ బచావో అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకొక విషయం ఏంటంటే ప్రస్తుతము
మాట్లాడతావా?
ఎన్నికల మూడు ఉన్నందున రోడ్డు మీద సభలు ఏర్పాటు చేయొద్దనే ఉద్దేశంతో ఆ ఉల్లంఘన ఉన్నది. కాబట్టి ఈ ఎలక్షన్ కాగానే రోడ్డు మీద వంట వార్పు కానీ, నిరాహార దీక్ష కానీ, రాస్తారోక కానీ అన్ని విధాల ముందుకు వెళ్ళి దాన్ని హఠావో చేసిందాక విరమించమని ఈ యొక్క సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం.
హటావో నర్సాపూర్ బచావో అనే కార్యక్రమానికి పెద్దలు, రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ, మా నాన్న స్నేహితులు అందరూ వచ్చినందుకు మేము సంతోషపడుతున్నాము. వాళ్ళు చాలా అవేర్నెస్ గా పాపం పెద్ద మనుషులైన వాళ్ళకి బీపీ షుగర్ ఉన్నా చేత కాకుండా నిరాహార దీక్షకు వచ్చినందుకు మేము వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాము. నర్సాపూర్లో అందరు ప్రజలు ఇంకేమనుకుంటే నిద్రలు ఉన్నారు, మేము అందరికి అవేర్నెస్ తెస్తున్నాము. నల్లవల్లి ఇప్పుడైతే బుగ్గకుంట ప్రాంతము, ప్యారానగర్, నల్లవల్లిలో ప్రతి పడే ప్రతి చుక్క, ప్రతి నీటి బొట్టు కూడా నర్సాపూర్ చెరువు, ముస్లింపేట చెరువు, రామచంద్రాపురం, నాగులదేవపల్లి, నాగులపల్లి, కాసాల నుంచి మంజీరా పోతుంది. ఇక్కడ ఒకవేళ పొల్యూట్ అయితే మొత్తం మంజీరా నది కూడా కాలుష్యం అవుతుంది. దానికి మంజీరా నది నుంచి రీసైక్లింగ్ చేస్తూ వాటర్ని వాటర్ను తాగునీరు కొరకు హైదరాబాద్ తీసుకుపోతారు. అది కూడా విషపూరితమవుతుంది. కాబట్టి అది విరమించుకోవాలి. మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, ఏ టీఆర్ఎస్ ప్రభుత్వం అయినా కాంగ్రెస్ ప్రభుత్వం అయినా మా నర్సాపూర్కు మీరు చేసింది ఇన్ని రోజుల నుంచి ఉమ్మడి రాష్ట్రంలో మాకు అన్యాయమే జరిగింది. తెలంగాణ వస్తే కూడా మేము ఏమైనా బాగుపడతామని మా ఆలోచన ఉండే. తెలంగాణ వచ్చినాక కూడా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, ముఖ్యమంత్రి చంద్రశేఖర్ వాళ్ళ కాన్స్టిట్యున్సీలో సెంట్రల్ గవర్నమెంట్ యూనివర్సిటీలు కానీ, అగ్రికల్చర్ యూనివర్సిటీ కానీ, ఫారెస్ట్ యూనివర్సిటీలు కానీ నాలుగు చెట్లు లేకుండా ములుగులో ఫారెస్ట్ యూనివర్సిటీ చేసుకున్నారు. వాళ్ళు అభివృద్ధి చెందారు. ఎప్పుడో జీవో తీస్తామని వాళ్ళు అంటారు, మాకు సంబంధం కాంగ్రెస్ అంటారు. వీళ్ళేమో ఇంప్లిమెంట్ చేసిండ్రు. మేము ప్రభుత్వాన్ని ప్రశ్నించేదంటే వాళ్ళు తెలివి లేక చేసి ఉండొచ్చు, మరి మీ మీ వాళ్ళకి తెలివి లేదనే ప్రజలు మీ ఓట్లు వేసిండ్రు. మీ స్వార్థానికి మీరు మమ్మల్ని బలి చేయొద్దు. ఇక్కడ డంప్ యార్డ్ పచ్చని పొలాలు, రైతులు బతికే కూరగాయలు వండుకునే రైతులు అంతా ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక్కడ ఉన్న వాటర్ కానీ ఎయిర్ కానీ పొల్యూషన్ లేదని హైదరాబాద్ నుంచి కూడా చాలా మంది ఇక్కడ నుంచి అప్ అండ్ డౌన్ చేస్తుంటారు. అక్కడ పొల్యూషన్ కు తట్టుకోలేక ఇక్కడ సంతోషంగా హ్యాపీగా ఉందని అనుకుంటారు. ఇది విషపూరితం చేయకండి. మీకు అట్లా ఒకవేళ కావాలంటే అగ్రికల్చర్ యూనివర్సిటీలో మేము హైకోర్టు వంద రెండు వందల ఎకరాలు హైకోర్టు ఇస్తే అక్కడ ఉద్యమం చేస్తారు. అగ్రికల్చర్ యూనివర్సిటీలో హైకోర్టు పెట్టచ్చు, ముందు మా జాగాలను తీసుకొని ఆ హైకోర్టు అంటే ఇక్కడ వేయండి, ప్రజలు కూడా welcome చెప్తారు. లేకుంటే ఐఐటి ఉన్నది పొల్యూషన్ చేసిండ్రు, ఐఐటి స్థాయి ఏమైనా దానికి ఎస్టాబ్లిష్మెంట్ ఇక్కడ అవసరమైతే ఐఐటి చేసుకోండి, ఏమైనా సెంట్రల్ యూనివర్సిటీ మేము welcome చెప్తాం. కానీ ఈ విష విషపూరితమైన డంప్ యార్డ్ లేచి ఇక్కడ నీరు వాతావరణాన్ని కలుషితం చేయొద్దని నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. మా ప్రజల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకోటి నేను ఇంకోటి నేను ఇంకోటి ఎప్పుడు ఏం చెప్తున్నా అంటే నర్సాపూర్ మీద ఆధారపడి బతికే లీడర్లు మస్తు మంది, అన్ని పార్టీ, ఒక పార్టీ నేను లీడర్లు కాదు, అన్ని పార్టీ వాళ్ళు లీడర్లు ఉన్నారు. మీరు ముందు నుంచి ఈ ఉద్యమాన్ని నడపాలి. మీరేమో ఇళ్లలో వండుకున్నారు, మాకేమో మేము ఊరి మీద బతికేటోళ్ళం కాదు, మీరు బతికేటోళ్ళు. ఈ ఊరిని కాపాడాల్సిన బాధ మీ మీ వెనక మేము వస్తాం, కానీ మేము ముంగటున్నాం, మీరు రాకపోవడము ఇది సిగ్గుచేటు. అందరు బయటకు రండి, ఊరును కాపాడండి, ఇక్కడ పొల్యూషన్ లేని వాతావరణాన్ని కాపాడండి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రజలకు ప్రజలకు ఏం విజ్ఞప్తి చేస్తారు?
ప్రజలు కూడా ఉద్యమించాలి. నాకెందుకు నీళ్ళలో కూర్చోవద్దు, కోట్ల రూపాయలు సంపాదించిన ఆరోగ్యం మంచి లేనప్పుడు దవాఖాన ఐదారు నెలలు చూసినా మనిషి అడ్డం పడ్డాడంటే కుక్కతో సమానం, కుక్క కంటే అధ్వానం మనిషి. కాబట్టి మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోండి. పైసలు వస్తాయి పోతాయి, కానీ ఆరోగ్యం ఒకసారి పోయిందంటే మళ్ళీ చేతికి రాదు. ప్రజలు అందరూ ఉద్యమించాలి. సామాజిక ఇంటి సమస్య లేక తీసుకోండి, అందరూ దీన్ని ఒక ఉద్యమంగా తీసుకుపోదాం, దీన్ని ఎట్లా నివారించడానికి ప్రయత్నం చేద్దామని ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.
బచావో అనే ఒక నినాదంతో అయితే గుమ్మడిదల మండలం ప్యారానగర్ లోపల ప్రభుత్వం డంప్ యార్డ్ని ఏర్పాటు చేయడానికి సిద్ధమైంది. గత పదిహేను రోజుల క్రితం రెండు వేల మంది పోలీసులతోటి నల్లవల్లి గుమ్మడిదల ప్రజలను బంధించి డంప్ యార్డ్ పనులు వేగవంతం చేస్తా ఉన్నది ప్రభుత్వం. మరి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తా ఉన్నాం, ఈ ప్రభుత్వం ప్రజల కోసం ఉందా లేకపోతే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడి ఖరాబ్ చేయడానికి ఉందా అని ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే నర్సాపూర్ ప్రాంతం, నర్సాపూర్కు గుమ్మడిదలకు మధ్య అడవి ఉండడం కారణం చేత ఈరోజు నర్సాపూర్ ప్రజలు పొల్యూషన్ బారి నుంచి కాపాడడం జరుగుతుంది. మరి అదే అడవి లోపట నల్లవల్లి గ్రామం ప్యారానగర్ లోపట ఏదైతే పెద్ద ఎత్తున జవహర్ నగర్ లో ఉన్న డంప్ యార్డ్ను నల్లవల్లి గ్రామానికి ప్యారనగర్లో తరలిస్తే ఇక్కడ దట్టమైన అడవి, రెండు వైపుల నర్సాపూర్ పట్టణానికి రెండు వైపుల దట్టమైన అడవి, ఒకవైపు పచ్చని పంట పొలాలు, అయితే ఒక మత్స్య సంపద, నర్సాపూర్ రాయరావు చెరువు లోపట మత్స్య సంపద, దాని కింద ఉన్న గొలుసుకట్టు చెరువు లోపట కూడా మత్స్యకారులు మత్స్య చేపలను పట్టి తమ జీవనోపాధిని కొనసాగిస్తా ఉన్నారు. మరి ఈ విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఎందుకంటే గత ప్రభుత్వాలు అనుమతులు ఇచ్చినాయని చెప్తా ఉన్నారు. గత ప్రభుత్వాలు అనుమతులు ఇచ్చిరా, గత ప్రభుత్వాలు ఏం చేసిరా అనేది కాదు. ఇప్పుడు ప్రభుత్వంలో మీరున్నారు కాబట్టి ప్రజలు ఈ యొక్క డంప్ యార్డ్ను మా ప్రాంతంలో వద్దంటున్నారు. నర్సాపూర్ పట్టణం హైదరాబాద్ కు నలభై కిలోమీటర్ దూరంలో ఉన్నది. ఎందుకంటే నర్సాపూర్లో అడవి ఉన్నది, హైదరాబాద్ లో అడవి లేదు. అడవులున్న ప్రాంతాల్లో పట్ల పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలి కానీ ఈ యొక్క చెత్త కాలుష్యాన్ని తెచ్చి అడవి అడవి లోపల ఉన్న ఆక్సిజన్ ఖరాబ్ చేయడానికి ప్రభుత్వానికి ఏ విధమైన హక్కు ఉన్నదని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. ఎందుకంటే నర్సాపూర్ పట్టణ ప్రజలు ఏ విధమైన ఉపాధి లేకపోయినా గంజి కారం తిని తమ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఈరోజు జీవనం సాగిస్తా ఉన్నారు. ఎటువంటి పరిశ్రమలు లేకుండా, ఎటువంటి ఇంజనీరింగ్ పరిశ్రమలు లేకుండా, ఎటువంటి కాలుష్య పరిశ్రమలు లేకుండా పచ్చని అడవి ఉన్నది కాబట్టి ఆరోగ్యంగా ఉంటా ఉంటారు. వ్యవసాయ ఆధారితంగా ఈ ప్రాంతం పరిశీలిస్తుంది కాబట్టి ఈరోజు మేము నర్సాపూర్ యొక్క జేఏసీ ప్రశ్నిస్తా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మీరు అధికారంలో ఉన్నారు, రాజకీయ పార్టీలందరూ కూడా తమ రాజకీయ జెండాలను పక్కకు పెట్టి ఈరోజు జేఏసీ తరఫున మీ ఉద్యమాన్ని కొనసాగిస్తున్నారు. ఎమ్మెల్సీ ఎలక్షన్ ఇరవై ఏడో తేదీ వరకు ఉన్నాయి కాబట్టి ఈ శాంతియుత వాతావరణం లోపల ఈ యొక్క దీక్షల ద్వారా మేము ప్రభుత్వాన్ని నిరసన తెలుపుతా ఉన్నాం. ప్రభుత్వంలో ఉన్న నాయకులు కూడా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ నాయకులు కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ముదిరాజ్ కుల సంఘం పెద్దలు కూడా రిటైర్డ్ ఉద్యోగులు తమ ఉద్యోగం పదవీ విరమణ తర్వాత మేము సమాజానికి ఏదైనా సేవ చేయాలని ఆలోచన చేసి ఈ ఆక్సిజన్ వల్ల మా మా భావితరాల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది కాబట్టి ఈ యొక్క నర్సాపూర్ పట్టణాన్ని కాపాడవలసిన బాధ్యత మా మీద ఉందని చెప్పి ఈరోజు రిటైర్డ్ ఉద్యోగులు ఉద్యోగస్తులు ఈ యొక్క జేఏసీ లోపల దీక్షా శిబిరంలో పాల్గొన్నారు. వారికి మేము ధన్యవాదాలు తెలుపుతాము. ఎందుకంటే రిటైర్డ్ ఉద్యోగులు ఒకవైపు ముద్రా సంఘాలు, ఒకవైపు వ్యాపార సంఘాలు, ఒకవైపు అన్ని రకాల కుల సంఘాలు, దళితులు, దీనులు, దుఃఖితులు అందరూ కూడా ఈ యొక్క జేఏసీ ద్వారా ఈ ప్రభుత్వానికి నిరసన తెలుపుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ ఉద్యమం ఒక శాంతియుత వాతావరణం జరుగుతుంది. ఈ శాంతియుత వాతావరణం తర్వాత ఈ ఉద్యమం ఎటువైపుతో ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే అందరూ కూడా సహనంతో ఉండరు, ప్రభుత్వాన్ని నిలదీస్తారు. ఒకవైపు అసాంఘిక మార్గంలో కూడా ఈ ఉద్యమాన్ని నడపవలసిన అవసరం వస్తే ఆ విధంగా నడపడానికి కూడా సిద్ధంగా ఉన్న జేఏసీ. కాబట్టి మేము చెప్తున్నాం, ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం, ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యమాన్ని ఇంతటితో మేము ఆపాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు డంప్ యార్డ్ పనులు ఆపితే మాత్రమే మేము ఈ యొక్క దీక్షా శిబిరాన్ని ఎత్తివేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యంగా గమనించాలి, మీరు ప్రజలు మీకు ఓట్లేసిరు. గత ప్రభుత్వంలో ధరణి ఉండే, ఈరోజు మీరు భూమాత తెచ్చిరు. గత ప్రభుత్వంలో అనేక చట్టాలు ఉండే, వాటి స్థానంలో వేరే చట్టాలు తెచ్చిరు. గత ప్రభుత్వాలు పర్మిషన్ ఇచ్చిండొచ్చు కాక మీరు ఆ పర్మిషన్ రద్దు చేసి నర్సాపూర్ పట అట అటవీ ప్రాంతాన్ని రక్షించవలసిన గురుతరమైన బాధ్యత మేము ఉన్నది కాబట్టి మేము జేఏసీ ద్వారా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు చేతులెత్తి నమస్కారం చేస్తాం. జిల్లా మంత్రి అయితే దామోదర్ రాజనరసింహ గారు కానీ ఏదైతే కొండా సురేఖ గారు గమనించాలి. నర్సాపూర్ నర్సాపూర్ పట్టణం అనేది తెలంగాణ రాష్ట్రంలో పట్టనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పచ్చటి వాతావరణంతో, పచ్చటి దట్టమైన అడవులతోటి ఇక్కడ పక్షులు జంతువులు జీవించే అవకాశం ఉన్నది కాబట్టి వాటి ఉసురు మీరు తీసుకోవద్దు. నర్సాపూర్ పట్టణ ప్రజల యొక్క ఉసురు కూడా మీరు తీసుకోవద్దు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇకపైన కళ్ళు తెరిచి ఈ యొక్క డంప్ యార్డ్ని ఆపాలని కోరుతా ఉన్నాం. ప్యారానగర్ లోపట చాలా మంది మహిళలు మొన్న దీక్షా శిబిరానికి రావాల్సి వచ్చిర్రు. ఎందుకంటే ఒక రెండు మూడు ట్రాక్టర్ల లోపట ఒక రెండు వందల మంది దాకా వచ్చిర్రు. నిన్న కలెక్టరేట్ ను కూడా వారు ముట్టడి చేసిర్రు. ఒక రెండు మూడు డీసీఎం లోపల కలెక్టరేట్ ముట్టడి చేసిర్రు. వాళ్ళు గ్రామం అయినప్పుడు కూడా కూరగాయలు పండిస్తూ తమ యొక్క నిరసనను వాళ్ళు కూరగాయల పండించిన పంటలను హైదరాబాద్ లోపల అమ్ముకొని వాళ్ళు అందరికీ ఏదైతే పౌష్టికారాన్ని అందిస్తారు. అటువంటి మహిళలు కూడా ఈ రోజు ఈ ఉద్యమాన్ని భుజస్కంధాల మీద వేసుకోరు కాబట్టి నర్సాపూర్ వ్యాపార సంఘాలు, నర్సాపూర్ యువకులు, నర్సాపూర్ కుల సంఘాలు కూడా ఈ జేఏసీలో అంతర భాగమై ఈ యొక్క డంప్ యార్డ్ని అడ్డుకోవాలని కోరుతాను.
మాట్లాడు, దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో.
గట్టిగా మాట్లాడేది.
చైర్మన్ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే కుల సంఘం తరఫున ఎందుకంటే మత్స్య కార్మికుల సంఘం నాయకులు కూడా ఎక్కువనే ఉన్నారు కాబట్టి అఖిలపక్షాలు అన్ని పార్టీల కాకుండా కాకుండా ఇక్కడ దేశ ద్వారా దమ్మియాడిని పక్కదారి వచ్చి నర్సాపూర్ ఎట్లా కన్వర్ట్ కానీ నర్సాపూర్కి ఆమె అన్యాయం జరుగుతుంది కానీ న్యాయం అనేది జరుగుతలేదు. ఇంకొకటి ఇక్కడ ఎందుకంటే ప్రతి ఒక్క నాయకుడికి తెలుసు ఏమైతుంది అనేది అందరికీ తెలుసు. కాకపోతే నిమ్మేసినట్టు మన ఇక్కడ నాయకులు అనుకుంటున్నారు, కొంచెం అర్థమైతలేదు. ఆల్రెడీ పనులు నడిచేది నడుస్తూనే ఉన్నాయి, అక్కడ రేట్లు వేయడం లేదు. కానీ అది ఆల్రెడీ పోలీసు రెండు వందల రెండు వేల మంది పెట్టుకోవడం ఏంది, అది విచిత్రమైన చరిత్ర. ఒక వంద మంది కుటుంబాలు జీవనము ఇదే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ల ఉన్న ఆఫీసర్లే డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక వంద కుటుంబాలన్నీ కూడా ఒక కట్టెలు కొట్టుకొని బతుకునే పరిస్థితి ఉండే. అటువంటిది ఇలా వందల ఎకరాలు నడుపుతుంటే మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది? మరి కన్ను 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 కళ్ళ గద్దలు కట్టినట్టుగా కళ్ళ గద్దలు కట్టినట్టుగా ఇవాళ ఒక వందల చెట్లని చెట్లు పెంచమని మీరే చెప్పి మీరే పెట్టి పెంచి ఇలా వందల చెట్లను నరికి వందల వేల చెట్లను నరికి పెంచుతున్నారు. మరి మనుషుల మనుషులను కూడా అదే విధంగా ఉంచుకోవాల్సి వస్తుందా? వెయ్యి ఎకరాలంటే మాటలు కాదు. అక్కడ ఒక ఒక నాలుగు ఒక నాలుగు ఒక నాలుగు మొక్కలు నరికి తీసేస్తేనే ఇదే లంబాడి బంజారాలు అడ్డం నిలబడితే వాళ్ళని అడ్డగోలుగా కేసులు పెట్టే జరిగింది ఇదే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. మరి ఇలా వందల ఎకరాలు చెట్లను నరుకుంటే మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఇలా వాళ్ళ నిలదీసే వాళ్ళు అడగ అడగవలసిన అవసరం ఉంది. మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మొత్తము పింఛన్లు వేసి మొత్తం రాకుండా ఒక మేకలు కానీ ఒక తుట్టే కానీ అందులో పోకుండా చేసిర్రు. మరి అంత పెద్ద హ్యాండ్ అంత పెద్ద డమ్మీగా హ్యాండ్ కట్టుతున్నారు. ఆ అక్కడ కెమికల్ నీళ్ళు తెచ్చి మనకి ఎక్కడి చెత్త తెచ్చి హైదరాబాద్ లో చెత్త తెచ్చి ఇక్కడ పడేస్తే ఆ కెమికల్ నీళ్ళు నిలగోవాలి. రాయరావు నర్సా నర్సాపూర్ చెరువు ఒకటే కాదు, నర్సాపూర్ చెరువు, మన హనుమంతాపూరు, ముసాపేట, నాగలపల్లి, గూడంగడ్డ, ఈ విలేజ్లన్నీ నాశనమైపోతాయి. ఎందుకంటే కెమికల్ నీళ్ళు ఒక దగ్గరనే పడాయి. నర్సాపూర్ పెద్ద చెరువు కాబట్టి ఆరు వందల ఎకరాల చిల్లర ఉంటాయి. ఆ చెరువుని కానీ ఇప్పుడు ఉన్న యువత కానీ ఆగం పరిస్థితి అవుతుంది. ఇప్పటికే నీళ్లు కూడా మన నర్సాపూర్ చెరువులో గుర్తు కాలువ నీళ్ళు వస్తున్నాయి. ఇప్పటికే అంతా గోకుడు శురు అవుతుంది. దాంట్లోనే ఇప్పుడే ఆ నీళ్ళు ఇట్లా వచ్చినాయి అనుకో మన గోకుడు కాదు, ఫస్ట్ తోలు లూసిపోతాయి. ఎప్పుడన్నా చేతులు కడకపోయినా కాలు కడకపోయినా ఆ తోలు ఆ నీళ్ళు ఇక్కడ పడ్డాయి అనుకో ఖచ్చితంగా పూసిపోయేది పక్క. దీన్ని తొందరగా మరి ఇంత నిరసన అందరికీ తెలుస్తుంది. లేదు మీరు ఇంటే మండి వ్యవహారం వ్యవహరిస్తే ఇరవై ఏడు ఇరవై తారీఖు ఎమ్మెల్సీలు అయిపోతాయి. అప్పుడు రోడ్డు నిబంధనలు ఎక్కడ దొరికితే అక్కడ, ఇక్కడనే కాదు హైదరాబాద్ ఎక్కడ కంటే అక్కడ రానికి సిద్ధం. నరసాపురం మొత్తం మాత్రం అల్లగొలలం అవుతాయి. అప్పుడు ఎన్ని కేసులు పెట్టినా ఎప్పుడు దొరికే ప్రసక్తి అది. కుల సంఘాలు అందరూ, కుర్మ సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ, మంగళవాళ్ళు కానీ, మన ఏది కిరాణా కొట్లు కానీ, బట్టల షాపులు కానీ, మోటార్ బైకుల వాళ్ళు కానీ, రోడ్డు మీద పోలే బైక్ వాళ్ళు ఇక్కడ పని చేసుకునే కూలీలను బయటకు రానియకుండా రోడ్డు నిబంధనలు చేస్తామని పక్కడ బంద్ ఇరవై ఆరు ఇరవై ఏడు నాడు పక్కడ బంద్ చేస్తాం. ఇంకా తీసుకోకపోతే డమ్మి ఆపేయకపోతే ఆల్రెడీ వర్క్ నడుస్తుంది. ఇంకా అది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. దృష్టిలో పెట్టుకొని తొందరగా మీరు ఆపుకుంటే మీకు మంచిది. ఆపకపోతే ఇరవై ఐదు నాడు అల్లా గోళ పాకిస్తాన్ ఇండియాకి ఎట్లా కొట్లాడైతే మీకు మాకు ఎట్లా అవుతుంది. నర్సాపూర్ మన చేపల సంఘాలకు అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడ సభ్యత్వం మన చేపల సంఘాలలో నర్సాపూర్ ఒక్కటే కాదు, ఈ ఉన్న ఎన్ని మన మెదక్ జిల్లాలో ఎన్నున్నా చేపల సంఘాలు నర్సాపూర్కి పెద్ద ఎత్తున ఒకసారి నిరసన తెలిపి మన చేపలను మన చెరువుని కాపాడుకోవాలి. మన మత్స్య కార్మికులకు మన మత్స్య చేపలు అనేది ఒక రోగం కాదు, అది మంచి ఆయుర్వేద చేపలు. మరి మనం ఏదో బయలర్ కోళ్ళను పెంచి బయలర్ కోళ్ళను తయారు చేస్తలేమో, మన చెరువు ఈత కొట్టే ఒక చేపలు అవి అవి ప్రజలను మనం కాపాడేది. కొత్తగా ఊర్లోకి అందరు రావాలని ఒక డేట్ ఫిక్స్ చేస్తాము. డేట్ నాడు పెద్ద ఎత్తున మన చేపల సంఘాలని విలేజ్లన్నీ ఎంత మంది వస్తుంది విలేజ్ అంత అన్ని చేపల చెరువులు రావాలని కోరుతున్నాం.